కృష్ణప్రియ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే ఒక అతను వచ్చి, ఇదిగో అమ్మా నువ్వు అడిగిన లా బుక్ అని చెప్పి ఇస్తూ ఉంటాడు. నేను అడగగానే ఈ బుక్ నాకు తెచ్చిచ్చినందుకు చాలా thanks అండి అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, నువ్వు నా ప్రియమైన శిష్యురాలివి, నువ్వు అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా ఏంటి, అయినా నీకు ఈ బుక్కుతో ఏం పనమ్మా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే, ఈ బుక్కుతో చిన్న పని పడింది, ఆ పని ఏంటో నేను తప్పకుండా మీకు చెప్తాను సార్ అని చెప్పి కృష్ణప్రియ చెప్తుంది. సరే అమ్మా నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు రాధ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రియ రాధ దగ్గరకు వెళ్ళి, ఏమండి మీతో మాట్లాడాలి అని చెప్తూ ఉంటే ఏ విషయం గురించి అని చెప్పి రాధ అడుగుతాడు. మన గురించే అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో ఇక రాధ ఏంటది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా చిటికలో సాల్వ్ చేసుకునేదాన్ని, అలాంటిది మీరు విడాకులు అనేసరికి ఏం మాట్లాడలేకపోతున్నాను. మీరు కట్టిన తాళి నా గుండెలపై చాలా భారంగా ఉందండి, నా మనసంతా కూడా చాలా బాధెక్కిపోయింది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, నేను కూడా అదే చెప్తున్నాను కృష్ణ, నీ గుండెల మీద ఉన్న భారాన్ని దించుకో, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పి రాధ చెప్తూ ఉంటాడు. మీ వెనుక ఉన్న డబ్బు కోసమో ఆస్తి కోసమో నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదండి, మీతో సంతోషంగా జీవితం గడపాలని పెళ్లి చేసుకున్నాను, మీ అవసరం తీరిపోయింది కదా అని ఇప్పుడు వెళ్ళమంటే కరెక్ట్ కాదు కదా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, ప్లీజ్ కృష్ణ ఆర్గ్యుమెంట్ చెయ్యకు, మీ ఇంటి పరిస్థితి ఏంటో నాకు తెలుసు, కోర్టుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోవటం, ఈ గొడవల వల్ల మీ అమ్మ ఆరోగ్యం పాడవటం ఇదంతా కూడా నాకు ఇష్టం లేదు, అందుకే కాంప్రమైజ్ అవుదాం అని చెప్పి రాధ చెప్తూ ఉంటాడు. అక్కడ మా అమ్మ ఆరోగ్యమే కాదు, ఇక్కడ మామయ్య గారి ఆరోగ్యం కూడా బాలేదు. మామయ్య గారు మన ఇద్దరం కలిసి ఉండాలని, సంతోషంగా నిండు నూరేళ్ళు హ్యాపీగా గడపాలని కోరుకున్నారు. అలాంటి మామయ్య గారు మాత్రం తట్టుకోగలుగుతారా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, కృష్ణ అని చెప్పి కోపంగా రాధ అరుస్తాడు. అరవటం కాదండి, నేను చెప్తుంది నిజమే కదా, మనిద్దరం విడాకులు తీసుకోవద్దండి అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, నేను ఒక్కసారి ఫిక్స్ అయిన తర్వాత నా మాట నేనే విన్ను కృష్ణ అని చెప్పి రాధ అంటాడు. ఇదేనా మీ నిర్ణయం అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో అవును అని చెప్పి రాధ అంటాడు. అయితే నా నిర్ణయం కూడా చెప్తా వినండి, నేను కూడా ఒక్కసారి ఫిక్స్ అయితే నా నిర్ణయాన్ని మార్చుకోను. ఈ జన్మకు మీరే నా భర్త, మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలో కూడా వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు, పంచభూతాలు తోడై మిమ్మల్ని వదిలిపెట్టమన్నా కూడా వదిలిపెట్టను అని చెప్పి కృష్ణ రాధకు చెప్పడంతో రాధ కోపంగా కృష్ణ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు విక్రమ్ సిగరెట్ తాగుతూ హాల్లో కూర్చుంటాడు. అప్పుడు శివప్రియ వచ్చి, ఏమండి టిఫిన్ పెట్టినా అని చెప్పి అడుగుతూ ఉంటే, నేనేమి బంధువును కదే, నీ మొగుడిని అర్థం చేసుకొని టిఫిన్ తీసుకురావాలి అని చెప్పి విక్రమ్ అంటాడు. అప్పుడే రాణిమ్మ వస్తూ ఉంటుంది. రాణిమ్మను చూసిన విక్రమ్ సిగరెట్ పడేసి శివప్రియ ఇచ్చిన టిఫిన్ తినుకుంటూ, ఏంటే నీళ్ళల్లో ఉప్పు కారం కలుపుకొని వచ్చావా ఏంటి, ఈ టిఫిన్లో చట్నీ ఇంత చండాలంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. మీ అమ్మ నీకు ఇదే నేర్పించిందా అని చెప్పి విక్రమ్ అనటంతో శివప్రియ కోపం వచ్చి, మా అమ్మని ఎందుకు మధ్యలో లాగుతున్నావు, నేను ఎప్పుడైనా మీ అమ్మ నాన్న అన్నానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకే ఎదురు చెప్తావా అని చెప్పి విక్రమ్ శివప్రియను లాగిపెట్టి కొడతాడు. ఇక దాంతో శివప్రియ రాణిమ్మ కాళ్ల మీద పడుతుంది. లేమ్మా లే, ఒరే నీచుడా ఏం చేశావురా, ఎందుకురా నా కూతుర్ని కొట్టావు అని చెప్పి రాణిమ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకే వీడు నిన్ను కొట్టిండు అని చెప్పి శివప్రియని అడుగుతూ ఉంటే, నా భార్య నా ఇష్టం, నేను కొట్టుకుంటాను తిట్టుకుంటాను, అసలు నువ్వెవరు అని చెప్పి విక్రమ్ అంటాడు. నేనెవర్నా, కన్న తల్లిని పట్టుకొని ఎవరిని అంటావా అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటుంది. నా భార్య నా ఇంట్లో ఉన్నంతకాలం నేను కొట్టుకుంటాను తిట్టుకుంటాను, నీకు ఇష్టం లేకపోతే నీ కూతుర్ని తీసుకొని ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి విక్రమ్ అనటంతో, ఆ రోజే చెప్పాను కదవే వీడితో వెళ్ళొద్దని, నా మాట వినిపించుకోకుండా వచ్చావు, వీడితో తన్నులు తినటానికేనా అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా అని చెప్పి శివప్రియ అంటూ ఉంటుంది. ఆ రోజు నేను మీ ఇంటికి వస్తే నన్ను ఎంతలా అవమానించారు, ఇప్పుడు మిమ్మల్ని మర్యాదలు చేయాలా, మర్యాదగా మీ కూతుర్ని తీసుకొని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి విక్రమ్ అనటంతో, రామ్మ వెళ్దాము, తల్లికి కూతురు భారం అవుతుంది కానీ కూతురు తల్లికి ఏ రోజు కూడా భారం కాదు, రామ్మ వెళ్దాం అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి శివప్రియ అంటుంది. నీకు ఏ రోజైతే విసుకొస్తుందో ఆ రోజే తిరిగి నా ఇంటికి వచ్చేసి నీకోసం నా ఇల్లు ఎదురు చూస్తూ ఉంటుంది. ఒరే నా కూతుర్ని బంగారంలా చూసుకున్నాను, నా కూతురు ఇక్కడ ఉన్నంతకాలమే నీకు భూమి మీద నూకలు ఉంటాయి. నా కూతురు నా ఇంటికి వచ్చిందో నీ సంగతి ఉందే, నా తెగింపు నీకు తెలియదు, జాగ్రత్త అని చెప్పి రాణిమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు కృష్ణప్రియ ఏదో రాస్తూ ఉంటే రాధ చాటుగా చూస్తూ ఉంటాడు. ఎందుకు అలా తొంగి తొంగి చూస్తున్నారు, నన్ను అడిగితే నేనే చెప్తాను కదా, ఇదంతా కూడా మీ వల్లే అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే, అందుకే నాతో పెట్టుకోవద్దన్నాను అని చెప్పి రాధ అంటాడు. కోర్టు నుంచి నోటీసులు పంపించారు కదా, నాకు డివోర్స్ ఇష్టం లేదని ఈ ఫైల్ అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పి కృష్ణ అంటుంది. ఎందుకు కృష్ణ నీకు ఈ శ్రమ అంతా అని చెప్పి రాధ అనటం కూడా నేను కూడా అదే ఆలోచిస్తున్నానండి అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. అయితే డివోర్స్కి ఓకేనా అని చెప్పి రాధ అనటంతో, నేను ఓకే చెప్పను కదా, మ్యూచువల్ డైవర్స్కి నేను ఒప్పుకోవట్లేదు కాబట్టి నా మీద ఏదో ఒక ఫాల్స్ ఎలిగేషన్ చేయాలి. ఫాల్స్ ఎలిగేషన్ చేశారే అనుకో దాన్ని ప్రూవ్ చేయమంటారు, ప్రూవ్ చేయలేకపోతే ఒక కేసు పెడతారు మీ పైన. ఆ పంచభూతాలు తోడైనా కూడా మన ఇద్దరిని విడతీయలేవు. మీ ఇష్టం, ఈ ఫాల్స్ ఎలిగేషను, ఈ మ్యూచువల్ డైవర్స్ ఇవన్నిటినీ కూడా వదిలేసి నాతో ఎలా కలిసి ఉండాలా అన్నది ఆలోచించండి అని చెప్పి కృష్ణప్రియ రాధతో చెప్తూ ఉంటే రాధ కోపంగా కృష్ణ వైపు చూస్తూ ఉంటాడు. మీరు మ్యూచువల్ డైవర్స్ కావాలంటే నాకు ఇష్టం లేదు కాబట్టి హిందూ చట్ట నేరం ప్రకారం section one ninety three one ninety two ప్రకారం మీకు కేసు పడుతుంది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో ఏంటి ఇది ఇన్ని సెక్షన్ల గురించి చెప్తుంది, పెళ్లికి ముందు ఇదేమైనా లా చదివి ఉంటుందా అని చెప్పి రాధ ఆలోచిస్తూ ఉంటాడు. కాదులే ఏదో సినిమా నాలెడ్జ్తో ఇలా చెప్తుందేమో అని చెప్పి రాధ మనసులో అనుకుంటాడు. మీరేదో నా పైన మ్యూచువల్ డైవర్స్ అని చెప్పి కేసు వేశారని నేనేదో భయపడి బెంబేలెత్తిపోతా అనుకుంటున్నారా? జరగని పని, ఈ కృష్ణ ఏంటో నిరూపించి చూపిస్తా అని చెప్పి కృష్ణప్రియ రాధతో ఛాలెంజ్ చేస్తుంది. మరోవైపు కృష్ణప్రియ కోర్టుకు వెళ్తుంది. ఇక కోర్టులో అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే కోర్టులో డాక్టర్ సత్య ఒక లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇది జస్ట్ యాక్సిడెంట్ కేసు మాత్రమే, కేసుకు సంబంధించి నేను మెడికల్ రిపోర్ట్ కూడా ఇస్తాను అని చెప్పి డాక్టర్ సత్య చెప్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రియ ఆటో దిగి కోర్టు లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ డాక్టర్ సత్య ఉన్నదన్నదాన్ని గమనించదు. ఇంకా డాక్టర్ సత్య కూడా అక్కడ కృష్ణప్రియ ఉందని చూసుకోకుండా ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కృష్ణప్రియ లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. ఇక ఇంతలో జడ్జి గారు వస్తారు. అక్యూజ్ని పిలవండి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో కృష్ణప్రియ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రియ బోన్లోకి వెళ్ళి నుంచుంటుంది. ఇక కృష్ణప్రియ టెన్షన్తో చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇక రాధా గోవిందం మాత్రం ఇంకా కోర్టుకు రాడు. ఇక అప్పుడే కృష్ణప్రియను సత్య చూస్తుంది. ఇదేంటి కృష్ణప్రియ ఎక్కడుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు కూడా కృష్ణను చూసి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. కృష్ణప్రియ మాత్రం భయంతో కంగారుతో చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇంకా సత్య కృష్ణను చూసి ఇదేంటి కృష్ణప్రియ కోర్టుకు వచ్చింది, ఏం జరుగుంటుంది అని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు మాత్రం పాపం ఈ అమ్మాయి చిన్న అమ్మాయిలా ఉందే, ఈ అమ్మాయికి ఏం సమస్య ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక కోర్టులో అందరూ కూడా జడ్జి గారు ఏం చెప్తారా అని చెప్పి అలానే జడ్జి గారి వైపు చూస్తూ ఉంటారు. ఇక రాధా గోవిందం మాత్రం ఇంకా కోర్టుకు రాడు. మరి రాధా గోవిందం అప్కమింగ్ ఎపిసోడ్లో కోర్టుకి వస్తాడా, లేకపోతే అసలు సత్య డాక్టర్ సత్యకు రాధా గోవిందానికి మధ్య ఏం జరిగింది, ఇదంతా కూడా బయటికి వస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అంతేకాకుండా కృష్ణప్రియ రాధ నుంచి విడాకులు తీసుకోకుండా అసలు రాధను కృష్ణను కలపడానికి ఎవరు హెల్ప్ చేస్తారు ఏంటి, అసలు నిజంగానే రాధా గోవిందం కృష్ణప్రియ విడిపోతారా లేకపోతే వాళ్ళిద్దరూ కలిసే ఉంటారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? సత్య జరిగిన విషయం అంతా కూడా చెప్పి రాధా గోవిందాన్ని కృష్ణప్రియను కలుపుతుందేమో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.